హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ సేమ్యా హల్వా అండి. సేమ్యాతోనే ఒక వెరైటీగా ఈ స్వీట్ అనేది రెడీ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత 2 కప్పుల సేమ్యా వేసుకోవాలి. సేమ్యాని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి చల్లారేదాకా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చల్లారిన సేమ్యాని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 4 యాలకులు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందండి సేమ్యా పొడి. తర్వాత అది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని వేరే గిన్నె పెట్టుకోవాలి. 2 కప్పుల దాకా బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకొని బెల్లాన్ని మొత్తం కరగనివ్వాలి. బెల్లం మొత్తం కరిగిపోయినాక చూడండి, ఇలా కరిగిపోయింది బెల్లం అనేది. కరిగిపోయిన తర్వాత చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పలుకులు, కిస్మిస్ వేసుకోవాలి. అవి కూడా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఆ నెయ్యిలో వేగిపోతున్నాయి జీడిపప్పు, బాదం పలుకులు, కిస్మిస్. వేగిన తర్వాత దాంట్లోనే 2 కప్పుల పాలు పోసుకోవాలి. 2 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న సేమ్యాని వేసుకోవాలి. మొత్తం ఆ పాలలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత మనము ముందుగా బెల్లం నీళ్ళు చల్లార్చినవి వేసుకోవాలి. ఆ బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ బెల్లంలో ఈ సేమియా పొడి మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో సేమియా పొడి. చాలా టేస్టీగా ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.